Priyamma కిచెన్కి స్వాగతం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వంకాయతో ఇలా నిల్వ పచ్చడి చేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది, చేయడం కూడా చాలా ఈజీగా అవుతుంది. ఇలా చేసుకున్నారంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. ముందుగా వంకాయల్ని బాగా వంకాయల్ని బాగా వాష్ చేసుకొని ఎక్కడ తడి లేకుండా చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత చిన్న కడాయి పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ చాలా తక్కువ మెంతులు వేసుకొని కొంచెం దూరగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు చాలా తక్కువగా వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఈ మూడింటిని పౌడర్ లాగా చేసుకోవాలి. డీప్ ఫ్రై సరిపడంత ఆయిల్ వేసుకొని అందులో వంకాయలను ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన బాగా వేగుతుంది, కానీ లోపల బాగా వేగక పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి అనేది మినిమం వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. మన ఎల్లిపాయలు ఒక కప్పు అనేది తీసుకోవాలి, చిన్న కప్పు, ఒక పది పదిహేను తీసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేలోపు ఎల్లిపాయలు పొట్టు తీసుకొని పెట్టుకోవచ్చు. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా చూడండి, కలర్ బాగా వచ్చింది కదా. ఈ టైంలోనే స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని ఇవి అనేది తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా అన్నీ ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా వేయించుకున్న వంకాయలను పక్కన పెట్టుకొని ఎల్లిపాయలు పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. దీంట్లో హాఫ్ తీసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలి. హాఫ్ ఎల్లిపాయలు అలానే ఉంచుకోవాలి. ఇలా కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత కారం అనేది చిన్న గ్లాసుడు తీసుకుంటున్నాను, హాఫ్ కప్పు ఉప్పు తీసుకుంటున్నాను. అయితే కారం అంత తినలేని వాళ్ళు దీంట్లో సగం కప్పు కారం తీసుకొని ఒక మూడు టీ స్పూన్లు ఉప్పు తీసుకుంటే సరిపోతుంది. మన ఉప్పు కారం అనేది మన టేస్ట్ తగ్గట్టు కలుపుకోవచ్చు. ఇలా ఉప్పు కారం వేసుకోవాలి. ఇంతకుముందు గ్రైండ్ చేసుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతుల పౌడర్ కూడా ఇందులోనే వేసుకొని బాగా కలుపుకోవాలి.
వంకాయ ముక్కలకి కారం ఉప్పు బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకో ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ తీసుకొని అందులో కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి. అలాగే మిగతా ఎల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం చిటికెడు జీలకర్ర కూడా వేసుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అవుతుండగా కొంచెం లైట్గా ఫ్రై అవ్వగానే, ఈ విధంగా ఫ్రై అవ్వగానే గ్యాస్ అనేది గ్యాస్ అనేది ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా గోరువెచ్చగా ఉండాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ పోపు అనేది ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. పోపు అనేది మరీ చల్లగా ఏం అవసరం లేదు, చేయి పెడితే కొంచెం వేడిగా తగిలితే సరిపోతుంది. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే ఏమైనా ఉప్పు సరిపోకుంటే ఉప్పు వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ నిమ్మకాయ రసం అనేది వేసుకోవాలి. ఒక టీ స్పూన్ మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ నిల్వ పచ్చడి అనేది రెడీ అవుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ ద్వారా చెప్పండి. టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుంది.